Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఊరిలో జరిగిన Bonala pandaga జాతరని చూపించబోతున్నాను. ఇది వచ్చేసి కోటగండి మైసమ్మ టెంపుల్ అండి. మా ఊరి పేరు వంచనగిరి గ్రామం, గీసుగొండ మండలం, వరంగల్ డిస్టిక్. ఈ వీడియోలో బోనం అంటే ఏమిటి, బోనాల పండుగని ఎందుకు చేస్తారు అనేది వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. Bonala pandaga అనేది ఆషాఢ మాసం ఆషాఢ మాసంలో ప్రతి ఏటా వివిధ ప్రాంతాలతో జరుపుతూ ఉంటారు. మా ఊర్లో వచ్చేసి బుధవారం రోజున కోటగండి మైసమ్మ టెంపుల్ దగ్గర బోనాల జాతర జరుపుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఈ పండుగను గ్రామ పండుగగా అని కూడా పిలుస్తారు. ఈ ప్రత్యేక రోజున ఊరి చివరిలో ఉన్న గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళి అమ్మ, అంకాలం అంకాలమ్మ, పెద్దమ్మ ఇతర గ్రామ దేవతలను పూజిస్తూ ఉంటారు. భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనం. దీన్ని కొత్త కుండల్లో వండి గ్రామ దేవతలకు సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ బోనం కుండపైన జ్యోతిని వెలిగించుకొని ఈ బోనాన్ని పసుపు కుంకుమలతో, బియ్యపిండితో, వేపాకులతో అలంకరించుకొని ఆడవారు కొత్త బట్టలను ధరించుకొని ఈ బోనాన్ని తమ నెత్తిపైన పెట్టుకొని ఊరిలో డప్పులతో, ఊరేగింపులతో అంగరంగ వైభవంగా తీసుకుపోతూ ఉంటారు. బోనంలో పోతురాజు అనే పాత్ర చాలా విశిష్టమైనది. పోతురాజు అనే వ్యక్తి అమ్మవారి యొక్క సోదరుడు. అయితే ఈ ప్రత్యేక రోజున పోతురాజు వేషం వేసుకున్న ఒక వ్యక్తి చాలా బలంగా, దృఢంగా పసుపు కుంకుమలతో గజ్జెలు కట్టుకొని దిష్టంగా, బలిష్టిగా మనకు కనిపిస్తాడు. ఈ వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ కోపాన్ని తగ్గించడం కోసమని కొమ్ములు తిరిగిన మేకను తనకు అందిస్తారు. తను త పోతురాజు తన దంతాలతో ఆ మేకని కొరికి తల మొండాన్ని వేరు చేసి పైకి ఎగరేస్తూ ఉంటాడు. ఇలా యాటను బలిస్తూ ఉంటారు దేవతకి. ఈ బోనాల జాతరని, ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పించడం వలన అమ్మవారు శాంతించి ఆషాఢంలో వచ్చే అంటువ్యాధులని రాకుండా ప్రజలందరినీ కాపాడుతూ ఉంటుందని విశ్వసిస్తూ ఉంటారు. బోనం తీసుకువెళ్ళిన కొంతమంది మహిళలను కూడా అమ్మవారు ఆవహిస్తారు అని నమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, మీకు పోతురాజు ఎలా తల మొండాన్ని వేరు చేస్తున్నారు అనే దృశ్యాన్ని మీకు క్లియర్గా చూపించాను.
బోనాల జాతరకి చరిత్ర కూడా ఉంది. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి పూర్వకాలంలో రాజులు రాజులకి అప్పుడు ప్లేగు వ్యాధి వచ్చింది ఆ ప్రాంతంలో సికింద్రాబాద్లో. అయితే అమ్మవారిని వేడుకుంటాడు, మాకు ఈ వ్యాధి తగ్గితే మీకు టెంపుల్ కట్టిస్తానని వేడుకోగానే అమ్మవారి ఈ మహత్యంతో ఆ ప్లేగు వ్యాధి అనేది అరికట్టిపోతుంది. అలా అప్పటి నుంచి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ని నిర్మించి తర్వాత ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఓ Bonala pandaga జరుపుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ మా ఊరి టెంపుల్లో కోటగండి మైసమ్మ తల్లి దగ్గర అమ్మవారు వచ్చి ఆడవారు ఎలా నృత్యం చేస్తున్నారో చూడండి. అలాగే పోతురాజు కోపం కూడా శాంతించిపోయింది, ఏటను బలించారు. ఈ కార్యక్రమం వచ్చేసి మా ఊర్లో ఉదయమే జరిగింది. అయితే మా ఊరిలో ఎలా అంటే పొద్దున కొత్త బట్టలని తీసుకెళ్ళి దేవత దగ్గర కొబ్బరికాయ కొట్టి అవన్నీ మొక్కులు తీర్చుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ డప్పులతోటి ఊరేగింటు ఊరేగించుకుంటూ తీసుకొస్తారు. ఈ దృశ్యం చూడడం నేరుగా నాకు భయమేస్తుంది. నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది భయపడుతూ ఉంటారు. నేనైతే నేరుగా చూడలేదు, మా వారిని పంపించి వీడియో తీసుకురమ్మని చెప్పాను. సో ఇట్లా మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. నిజంగా చాలా భయం వేస్తూ ఉంటుంది అలా కట్ చేస్తే. నాకైతే ఆశ్చర్యంగా కూడా ఉంటుంది అలా ఎలా కట్ అవుతుందని. అయితే వాళ్ళు కొచ్చటి దంపా దంతాలని వాళ్ళ పళ్ళకు పెట్టుకుంటారు. సో అందుకే సాధ్యమవుతూ ఉంటుంది కావచ్చు. ప్లస్ అమ్మవారి మహత్యం వల్ల కూడా అది జరుగుతూ ఉంటుంది. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేయడమే కదా దేవతల యొక్క శక్తి. సో ఇక్కడ చూడండి, భక్తులందరూ ఎంతో ఆతృతతో తొంగి తొంగి మరీ చూస్తున్నారు. ఈ Bonala pandaga రోజున అమ్మవారు తమ సొంత ఇంటికి, పుట్టింటికి వెళ్తుంది అని విశ్వసిస్తూ ఉంటారు. సో అలా ఆషాఢ మాసంలో చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. యాటతోటి ఊరేగింపు అయిన తర్వాత పోతురాజు అమ్మవారి దగ్గరికి గర్భగుడిలోకి వెళ్ళి దేవతకు నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి ప్రదర్శన చేసి తర్వాత మొక్కు తీర్చుకుంటారు. ఈ టెంపుల్ వచ్చేసి వరంగల్ టు నర్సంపేట వెళ్ళే రూట్లో ఉంటుందండి. రోడ్డు పైనే ఉంటుంది, రోడ్డుకి నియర్ బై ఉంటుంది టెంపుల్ వచ్చేసి. కోటగండి మైసమ్మ టెంపుల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. వరంగల్ టు నర్సం వాళ్ళు, నర్సంపేట వాళ్ళు. చాలా మహిమ కలిగిన అమ్మవారు. ఎప్పుడైనా మీరు ఇటు సైడ్ వస్తే దర్శించుకోండి, మీరు మొక్కిన మొక్కులన్నీ నెరవేర్చుతుంది అమ్మవారు.
ఇది వచ్చేసి టెంపుల్ వ్యూ అండి. బ్యాక్ సైడ్ వెనక సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడైతే రో భక్తులు ఇంకా యాటలన్నీ కోస్తూ ఉంటారు. వాళ్ళు మొక్కుకుంటారు కదా తమ కోరికలైతే మేము యాట బలిస్తామని, చాలా యాటలు బలిస్తారు. మంచిగా పూలతోటి అలంకరించిల్లండి పండుగ కాబట్టి. యాక్చువల్గా అక్కడ కొబ్బరికాయలు కొట్టిల్లు కదా, ఆ ప్లేస్లో ఫస్ట్ అమ్మవారు వెలిసింది అని చెప్తారు. దాని వెనక తర్వాత కొంచెం వెనకకు జరిపి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మేము వచ్చేసి మా ఇంట్లో బోనం కుండ మా అత్తమ్మ రెడీ చేసింది. ఇప్పుడు నేను చూపించే ఇల్లు కొండమురళి వాళ్ళ ఇల్లు, వాళ్ళ సొంత ఊరు, సొంత ఇల్లు ఇక్కడేనండి. ఇది వచ్చేసి లోపలికి ఎంట్రీ అయ్యాను. నేనైతే ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ గేట్ అనేది క్లోజ్ చేసి ఉంటుంది. ఒక్కసారైనా నేను ఆ గేట్ లోపలికి వెళ్ళాలని ఎప్పుడు అనుకునేదాన్ని. నేను ఈరోజు నాకు కుదిరింది. సో ఏదో సాధించిన అన్నంత సంతోషమైంది నాకు. సో లోపలికి వెళ్ళేసరికి ఇట్లా అన్నీ రెడీ చేస్తున్నారు. ఈ గుర్రాలు వచ్చేసి గుర్ర బండి కోసం కొండ సురేఖ గారి వాళ్ళ కుమార్తె సుష్మిత పటేల్ గారు వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళిద్దరు ఆ గుర్ర బండి మీ బండి మీద వాళ్ళని తీసుకొస్తారు. ఇది వచ్చేసి మా ఇంటికాడండి. ఇక్కడ ఒక ఇక్కడ బోనం ఎత్తుకున్న మహిళకు అమ్మవారు ఆవహించారు, చూడండి మీరే. ఇది వచ్చేసి మా ఇంటికాడ. ఇక్కడ మా ఇంటి గల్లీ దగ్గర అందరూ మహిళలందరూ డప్పుతోటి బోనాలను తీసుకొచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లోపల నుంచి కొండ సురేఖ గారు బోనం ఎత్తుకొని వస్తారు బంగారు కుండ పైన. సో అందుకోసమని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గుర్రబండి రెడీ అయిపోయింది. సో ఇక కాసేపు అయితే బయలుదేరుతాము. పండుగలో ఎలాంటి ఆటంకం రాకుండా పోలీసు వాళ్ళు బందోబస్తుగా ఏర్పాటు చేయడం జరిగింది. సో మా ఇంటి కాంచలి బయలుదేరుతున్నాం. ఈ గుర్రపు వాహనం అనేది బొడ్రాయి వరకు మాత్రమే తీసుకొస్తారు. నేను వచ్చేసి వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి, ఎందుకంటే సురేఖ గారు ఇప్పుడు మంత్రివర్యులు కాబట్టి భారీ బందోబస్తు ఉంది. తర్వాత మేము మా ఇంటి నుంచి బొడ్రాయి వరకు వచ్చేసాము. ఈ పండుగ రోజున మా ఊర్లో అందరూ వాళ్ళ బంధువుల్ని పిలుచుకుంటారు. నేను మా అమ్మ వాళ్ళని, మా బాపమ్మని పిలుచుకున్నాను. ఇక్కడ వచ్చేసి భక్త సమూహంతో నిండిపోయింది బొడ్రాయి దగ్గర. బాంబులతోటి డప్పులతోటి మంచిగా అందరూ పండుగని ఘనంగా జరుపుకుంటున్నారు. వీళ్ళు వచ్చేసి బాహుబలి వేషంలో గుర్రాల మీద కూర్చున్నారు.
కొంతమంది భక్తులు వచ్చేసి కింద కనబడట్లేదని వాళ్ళ స్లాబ్ ఎక్కి మరీ పండుగని చూస్తూ చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి పోతురాజు వేషంలో ఉన్న వాళ్ళని మీరు చూడొచ్చు. వాళ్ళు ఒళ్ళంతా పసుపు కుంకుమలు ధరించి కాళ్ళకు గజ్జెలు కట్టుకొని ఎర్ర పంచని ధరిస్తూ డప్పుకి తగ్గ నృత్యాన్ని చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చిన్నపిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, ఆడవారు, మగవారు అందరూ కూడా ఈ పండుగను కన్నుల పండుగగా జరుపుకుంటూ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. కొద్ది కొద్దిగా మహిళలందరూ చేరుకుంటున్నారు దేవాలయానికి. చాలా దూరం ఉంటుంది, ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు నుంచి టెంపుల్ వరకు. సో ఫస్ట్ బొడ్రాయి ఇక్కడ భూలక్ష్మీ దేవతని కూడా మొక్కుకొని ఇక్కడ నుంచి అందరూ బయలుదేరుతూ ఉంటారు. నేనైతే వేరే రూట్ నుంచి టెంపుల్కి చేరుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ వ్యూ ఇది, లైట్లతోటి. మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ పట్నం వేశారు. నేను వెళ్ళి మీకు అమ్మవారిని చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అప్పటికి ఇంకా భక్తులు ఎవరు చేరుకోలేదు కాబట్టి నాకు ఈ మాత్రం స్పేస్ మిగిలింది వీడియో తీయనీకని చెప్పేసి. ఇక్కడ చూడండి మీరు, శివశక్తుల వారు నృత్యం చేస్తూ ఉన్నారు బోనం ఎత్తుకొని. చాలా కలర్ఫుల్గా ఉంటుంది పండుగ. నాకైతే చాలా ఇష్టం Bonala pandaga. మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే మీది ఏ ఊరు, మీ ఊర్లో ఏ దేవతని పూజిస్తారు Bonala pandaga అనేది కమెంట్ చేయండి. పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ ఇలా గ్రామ దేవతలు అందరూ ఉంటారు కదా. మా ఊర్లో వచ్చేసి అయితే మైసమ్మ దేవతని పూజిస్తాము. శ్రావణ మాసంలో అయితే పోచమ్మ బోనాలు చేస్తారు. ఆషాఢంలో అయితే కోటగండి మైసమ్మ దగ్గరికి వస్తాం. చాలామంది భక్తులు వస్తారు. ఇప్పుడు మీకు అది కూడా నేను చూపిస్తాను. ఎంత రష్ ఉంటుందంటే చూడండి, నేను వచ్చిన టెన్ మినిట్స్లోనే జనాలందరూ పోగైపోతున్నారు. ఎందుకంటే బోనం సమర్పించడానికి చాలామంది భక్తులు వస్తుంటారు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా. సో ఇక్కడ వచ్చేసి ఆట బొమ్మలు, అలాగే మీకు ఇప్పుడు ఎదురుగా చూపిస్తున్నాను కదా, జెండాలు కనబడుతున్నాయి కదా, అవి వచ్చేసి వెంచర్ వేశారు రీసెంట్గానే. ఇదంతా చూడొచ్చు మీరు. ఇక్కడ చూపించే ఈ ఆర్చ్ టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్. చూడండి, కొద్దిసేపట్లోనే జనాలందరూ పోగవుతున్నారు. మెల్లిమెల్లిగా కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు బోనాలు. ఇప్పుడు మా ఊరి వాళ్ళు వచ్చే వరకు నేను ఎక్కడ వెయిట్ చేయాలని చెప్పేసి లోపల సాయిబాబా టెంపుల్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ నాతో పాటు చాలామంది కూర్చున్నారు. లోపల అయితే టెంపుల్ బాగా లైట్స్తో డెకరేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మా ఊరు నుంచి వచ్చేసి ఇల్లు నియర్ బై అందరూ నడుచుకుంటూ బోనాలు డప్పులతోటి జ్యోతి వెలుగుతుంది చూస్తుంటేనే చాలా ఆనందంగా అనిపించింది.
లేచి నిలబడి మనం మెల్లగా దారాలే ఇక.
చూస్తున్నారు కదా ఎంతలోనే ఎంతమంది జమ అయ్యారో. మంచిగా ఈ రోజున అందరూ మంచిగా పట్టు వస్త్రాలు, కొత్త బట్టలు ధరించి, నగలు ధరించి చాలా రెడీ అయ్యి మంచిగా పండుగని హ్యాపీగా జరుపుకుంటారు. ఇక్కడ చూడండి డీజే తోటి మళ్ళీ ఇంకా వేరే ప్రాంతం నుంచి వస్తున్నారు. ఈసారి మంగ్లీ గారు పాడిన బోనాల పాట అయితే నాకైతే సూపర్ నచ్చింది. మా ఇంట్లో నుంచి పోవట్లేదు. ఆ సాంగ్ వేసుకొని తీసుకొస్తుంటే నాకైతే గూస్ బాంబ్స్ వచ్చినాయి రియల్గా. ఆ కాంతులని, ఆ జ్యోతులను చూస్తుంటే లిటరల్లీ.
ఏడ కనబడతా? ఆ బంగారు బోన్ వాళ్ళ ఇద్దరు.
నేనైతే కొండ సురేఖ గారిని వీడియో తీయాలని చెప్పేసి మస్తు ట్రై చేసినా కానీ నాకు ఒక్కటేసారి ఇట్లా కనబడి మళ్ళీ కనిపించలేదు. ఎంత జూమ్ చేసినా క్యాప్చర్ చేయలేకపోయినా అక్కడ కనిపిస్తుంది చూడండి, బంగారు కుండ ఉంది అక్కడ. నియర్ బై ఫోన్ కూడా పెట్టిల్లు ఒకరు ఆ ఫోన్లో, అక్కడ ఉంది మేడం. సో ఇంకా క్యాప్చర్ చేయలేకపోయినా ఇక ఆ మన్ ఆ జనంలో అసలు కనబడట్లేదు. నేను టెంపుల్ పైనుండి చూస్తున్నా. నేను ఏ ఇయర్ కూడా మేడంని బోనం ఎత్తుకున్న రోజు ఎప్పుడు చూడలేదు. ఈ ఇయర్ అయితే చూసిన, ప్లస్ వాళ్ళ గేట్ లోపల కూడా అడుగు పెట్టిన అన్న సంతోషం ఉండుండే. సో అందరు వచ్చేసిళ్ళు. ఇక మరి కాసేపట్లో Bonala pandaga అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే అందరు ప్రజలు చేరుకున్నారు. ఒక్కొక్కరు మెల్లిమెల్లిగా బోనాలను సమర్పిస్తున్నారు. బోనాలను ఫస్ట్ ఇట్లా దేవుని టెంపుల్ ఉంటుంది కదా, అమ్మవారి ఆలయం, దాని చుట్టూ ఒక రౌండ్ వేసి తర్వాత పైకెక్కి బోనం సమర్పించి మంచిగా మొక్కుకొని వాళ్ళ మొక్కులన్నీ సమర్ మొక్కుకొని ఇక అందరి ఇంటికి వెళ్తూ ఉంటారు. సో ఇలా డప్పులతోటి బాగా ఎంతో ఘనంగా చేస్తారు. సో నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే అండి. కుదిరితే కమెంట్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.